ఆంధ్రప్రదేశ్లో కాకపోతే భారతదేశంలో ఎన్నికల కోడ్ అనేది ఒకటి ఎన్నికల కమిషన్ నిర్ణయించినారు. కానీ దానికి విరుద్ధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో వారంటీ వ్యవస్థను ముందు పెట్టుకొని ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వాలంటీర్లను నిన్నటి రోజు దాదాపు ముప్పై నుండి నలభై మంది వాలంటీర్లను వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యాలయం నందు కార్య వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు మీటింగ్ పెట్టుకొని అందరినీ భయపెట్టి ప్రజలకు ఈ సమస్యలు రావు ఈ విధంగా చేస్తున్నారంటే ప్రజ ఈ వాలంటీర్లు ఏం చేస్తున్నారంటే ప్రజాధనంతో వాళ్ళు గౌరవవేతనం తీసుకుంటున్నారు. కానీ ఒక ఒక ప్రభుత్వానికి ఒక పార్టీకి వాళ్ళు వాలంటీర్లు ఒత్తాసు పలకూడదు. ఎప్పుడైతే న్యాయంగా ఉందో వీళ్ళు వాలంటీర్లు న్యాయంగా న్యాయపరంగా అందరికీ సమానంగా చూడాలి. కానీ ఈ రోజు జరుగుతుంది ఏమంటే వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకుల వల్ల ఈ రోజు నల్లచెరువు మండలం ఇంత పెద్ద ఎత్తున జరుగుతుంటే ఎన్నికల ఎన్నికల కమిషనర్ దృష్టికి పోయినా కూడా ఎంఆర్ఓ గారు కానీ, ఎండిఓ గారు కానీ, ఎస్ఐ గారు కానీ ఎస్ఐ గారు గారు కానీ వాళ్ళపైన చర్య తీసుకోవాలని కోరుకుంటూ ఈ విధంగా ఇంకా ఇంకా జరగబోతున్న కూడా ఇంకా ఈ వారంటీలు ఎక్కువ అవుతుంది కాబట్టి మేమందరం ఖండిస్తున్నాము. ఈ విషయాన్ని మేమందరం ఏం చెప్తున్నామంటే వెంటనే ఎన్నికల కమిషనర్ దృష్టికి మేము తీసుకెళ్లి వాళ్ళ మీద ఫిర్యాదు చేస్తూ ఎవరెవరైతే పాల్గొన్నారో ఇప్పటికైనా వాళ్ళు దైవ సాక్షిగా మీరు ప్రజల సొమ్ము తీసుకుంటున్నారు కాబట్టి మీరందరూ కూడా ఏ ప్రభుత్వానికి కానీ ఏ పార్టీకి కానీ ఒత్తాసు పలకకుండా ప్రజలైతే ఎవరెవరు ఏమి అడుగుతున్నారో వాళ్ళకే న్యాయం చేయాలి. కానీ మీకు ఆ పదవి అవి రావు ఇవి రావు వాలంటీర్లు చెప్పి మీకు పింఛను కూడా రద్దు అవుతుంది, మీకు బియ్యం కార్డు రద్దు అవుతుంది అని చెప్పకుండా మీరు ప్రజాసేవలో న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా మీరు చేస్తే ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇదే ఈ మీవన్నీ ఫోటోలు కూడా ఉన్నాయి, ఏ ఏ వాలంటీర్ పాల్గొనేది దాన్ని మేము దృష్టిలో ఉంచుకొని ఎన్నికల దృష్టికి వెంటనే తీసుకెళ్తానని పై వాలంటీర్లు ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళపైన చర్య తీసుకొని వెంటనే సస్పెండ్ చేయాలని మేము ఈ సభ దృష్టిగా మీకు తెలియజేస్తున్నాం.
నువ్వు మాట్లాడతారు.